Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. 2024 కాలజ్ఞానం ప్రకారం kumbh rashi వారికి బ్రహ్మంగారు చెప్పిన వల్లు కక్కురపరిచే కొన్ని ఆసక్తికరమైన విషయాలు kumbh rashi వారికి సంబంధించినటువంటి ఈ విషయాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా జరుగుతాయి. వీరి విధిరాతలు ఎవ్వరూ కూడా మార్చలేరు. ఆ విధంగా kumbh rashi వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి 2024లో బ్రహ్మంగారు చెప్పినటువంటి ఆసక్తికరమైన విషయాలు ఏంటి, ఇంకా kumbh rashi వారి జీవితంలో జరగబోయే ఆ విషయాలు, పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మనం వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న ఛానల్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్ట్గా ఉంటుంది. 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు ఒకటో పాదంలో జన్మించిన వారు kumbh rashi కి చెందుతారు. kumbh rashi వారిలో జన్మించిన వారు ఎవరైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయాలనుకుంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయమైనా తమకు తాముగా లోతుగానే పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ అనుకున్న విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకే తెలియజేస్తారు. ముఖ్యంగా తమ విషయాలను ఇతరులకు జోక్యాన్ని ఏమాత్రం సహించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్య వీరికి ఆసక్తిగా ఎక్కువగా ఉన్న ఒక వినూత్నమైన వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. మొదలైన విషయాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహా ధర్మం ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సాయం చేయలేదని నిండా భరించాల్సిన వస్తుంది. kumbh rashi వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయాం అనే భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాఠం సాధించాలన్న కోరిక ఉన్న వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధంగా అందరం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. ఇక ఈ రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ధకరమైన ఏర్పడుతుంది. దాని సంపాదన వల్ల మించి చాలా ఉన్నాయి అని వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలోనైనా ఎవరికైనా సరే ఆదర్శంగా ఉండాలని అనుకుంటారు. మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారే తర్వాత వీరిని విమర్శిస్తారు. ఎంతో మానసిక సంఘర్షణకు, ఆందోళనకు గురవుతారు. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సాయాలను అందుకుంటారు. kumbh rashi వారు ధనం కోసం కాకుండా ఎక్కువగా వృత్తిలో గౌరవం, పేరు, ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతను ఇవ్వటం జరుగుతుంది. అటువంటి గుణాలు ఉన్నటువంటి ఈ kumbh rashi వారి జీవితంలో 2024లో బ్రహ్మంగారు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు.
అవి చేసే విధంగా ఉంటాయి. అయితే కాబట్టి ఈ విధమైనటువంటి అశాంతికి దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సాయాలను అందుకుంటారు. కుంభరాశి వారు ధనం కోసం కాకుండా ఎక్కువగా వృత్తిలో గౌరవం, పేరు, ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతను ఇవ్వటం జరుగుతుంది. అటువంటి గుణాలు ఉన్నటువంటి ఈ కుంభరాశి వారి జీవితంలో 2024లో బ్రహ్మం గారు చెప్పిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏంటి అనే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి అశాంతికి లోను కాకుండా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా చూస్తే మీరు అనుకున్నటువంటి అనుకూలమైన స్థలం చేరుకోగలుగుతారు. మీరు మంచి మార్పులకు కూడా కాలం అనుకూలిస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన స్థితి ఉంటుంది. ఎప్పటి నుంచో ఉండిపోయిన వ్యాపార సమస్యలు, ప్రభుత్వ తరపు సమస్యలు కూడా ఈ సంవత్సరం సానుకూలంగా పూర్తవుతాయి. కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే తరచుగా భార్య పుత్ర విరోధం ఇంకా ప్రతి విషయంలోనూ ఎదురవుతూ ఉంటుంది. కానీ తెలివిగా సరిచేసుకుంటారు. పెద్దన్న ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా జరిగే పనులు ఈ ఇతర కార్యక్రమాలను ఇబ్బంది పడతాయి. ఇక పనులు వాయిదా వేసి ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలి అని తరచుగా అనిపిస్తూ ఉంటుంది. తరచుగా శుభకార్యం, పుణ్యకార్యం నిమిత్తం ప్రయాణాలు మీ వల్ల ఆగిపోవటం దృష్ట్యా కుటుంబ సభ్యులు అసంతృప్తి చెందుతారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనధ్యేయం బాగా అధికంగా ఉంటుంది. అరికట్టలేని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలకు ముఖ్యమైన అవసరాలను కూడా వాయిదా వేయాల్సిన స్థితి ఎదురవుతుంది. మితవాదం చేయటం పూర్తిగా శ్రేయస్కరమైన భావిస్తారు. ఏ విషయంలోనూ ఇచ్చిన హామీలను నెరవేర్చుకోలేరు. ఆరోగ్య విషయంగా బాధ్యత, అనారోగ్యం ఉన్నవారికి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మిగిలిన వారి విషయాల్లో పెద్దగా ఇబ్బందులు లేకుండా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు సరైన గుర్తింపు లేని విధంగా ఉద్యోగ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే ఇబ్బందికరంగా ఉండవు. కుటుంబ విషయాలను అనుకూల స్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయమైన నెలను తర్వాత ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు బాగా పాటించండి. ప్రశాంతమైన ఆలోచనతో ఉండండి. ఇక విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో పనులు ఉన్నవారికి కొంచెం ఇబ్బంది పెట్టినా సానుకూలం అవుతాయి ఉంటాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ఏమనేది అధికంగా ఉంటుంది. కార్యలాభం కూడా దూరం అవుతుంది. ఇంకా స్థిరాస్తి గోలుకు చేసే ప్రయత్నాల్లో ఉన్నవారికి కావాల్సినటువంటి వలలు తేలికమవుతూ ఉంటాయి. మంచి నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థులకు శ్రమతో కూడిన ఫలితాలు దగ్గరకు వస్తాయి. గురుబలం తక్కువగా ఉన్న అన్ని విద్యా విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. రైతుల విషయంలో మంచి సలహాలు దొరకవు. అయితే మీరు చేసే సమస్యగా భావించండి. ఇక మూలా నక్షత్రం వారికి సాంఘిక కార్యక్రమాల్లో అవమానాలు ఎదురవుతాయి. అయిష్టంగానే కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. కుటుంబ ఆర్థిక వృత్తి విషయాలలో అసంతృప్తి పెరుగుతుంది. పూర్వశరణ నక్షత్రం ముందు జాగ్రత్తగా చర్యలతో పరిస్థితులను సానుకూలంగా చేసుకుంటారు. తరచూ విహారయాత్రలు చేస్తారు. గురువులను దర్శించుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం వారి గురించి చూసుకున్నట్లయితే నీవు బద్ధకంగా వృత్తి ఉద్యోగాల్లో నిర్వర్తించటం జరుగుతుంది. అభివృద్ధి ఉన్నా తగిన ఫలితాలు అయితే రావు. కుటుంబంలో సానుకూల ఫలితాలను సాధించుకుంటారు. ఇక సంవత్సరం ఆరంభంలో రాహువుకు ఖచ్చితంగా గురువు జపం చేయించండి. రోజు తెల్లని పుష్పాలతో అమ్మవారికి ఆశీస్సులు చేయించటం, శివాలయంలో 11 ప్రదక్షిణాలు చేసి దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయటం కూడా శ్రేయస్కరంగా ఉంది. అయితే ఈ సమయంలో నూతన ఉత్సాహంతో పనులు పూర్తి చేయటం జరుగుతుంది. వ్యాపారంలో గతంలో కన్నా లాభం జరుగుతుంది. ఉద్యోగంలో బదిలీలు అనుకూలమవుతాయి. ఇంకా ఆరోగ్య జాగ్రత్తలు అనేవి ఈ సమయంలో మీకు అవసరం.
ఇక ప్రయాణాలు ఫలిస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. రైతులకు, విద్యార్థులకు సహాయమైన ఫలితం అయితే తక్కువగా కనిపిస్తుంది. ఇక తరచుగా ఊహించని ప్రయాణాలు, మనస్పర్ధలు కలుగుతాయి. పని ఉన్న ఒత్తిడి వల్ల ఇంటి పనులు నిర్వహించలేకపోతారు. దీంతో పాటుగా వ్యాపార భాగస్వామితో మీకు కొన్ని విభేదాలు కలుగుతాయి. ఇక శివ కుటుంబ ఆరాధన అనేది చాలా మంచిది. అంటే శివుని కుటుంబ ఆరాధన అనేది మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మూలా నక్షత్రం వారు ఒత్తిడికి లోనైన సమయంలో ఆర్థిక వెసులుబాటు ఇబ్బందికరంగా ఉన్నా కూడా దాన్ని సరిచేసుకుంటారు. ఇతరులను నమ్మే కొత్త ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏమనుకుంటున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో అనేది మాత్రం ముఖ్యంగా మీరు ఖచ్చితంగా పరిగణించాల్సిన పని ఉంది. ఉద్యోగంలో సమస్యలు ఇప్పటి వరకు మీరు ఫేస్ చేసిన సమస్యలు ఏవైతే ఉంటాయో ఏమనేది అధికంగా ఉంటుంది. కార్యలాభం కూడా దూరం అవుతుంది. ఇంకా స్థిరాస్తి గోలుకు చేసే ప్రయత్నాల్లో ఉన్న వారికి కావాల్సినటువంటి వలలు తేలికమవుతూ ఉంటాయి. మంచి నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థులకు శ్రమతో కూడిన ఫలితాలు దగ్గరకు వస్తాయి. గురుబలం తక్కువగా ఉన్న అన్ని విద్యా విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. రైతుల విషయంలో మంచి సలహాలు దొరకవు. అయితే మీరు చేసే సమస్యగా భావించండి. ఇక మూల అధికార యోగం కనిపిస్తుంది. కుటుంబ సమస్యలకు పెద్దల సలహాలతో పరిష్కారం వస్తుంది. రాబోయే 6 మాసాలు ఆర్థిక ఆరోగ్య విషయాలను జాగ్రత్తగా అధికంగా పాటించాలి. షేర్ వ్యాపారస్తులకు అనుకూలత కూడా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు పరిగణించాల్సిన పరిస్థితి. ఇక ఈ విషయంలో కోర్టు వ్యవహారాలను చిక్కులు చికాకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ మరియు చెప్పటం వల్ల కూడా మీరు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగ విషయంలో ఇష్టం లేని బదిలీలు, ప్రయాణ వలస సమాధికంగా ఉంటుంది. అకార భోజన పనుల్లో జాతీయం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రుణాలు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు దూకుడు తగ్గించటం మంచిది. 1కి 10 సార్లు ఆలోచించి ఆ విధంగా చేయటం కనుక మీకు నచ్చినట్లయితే అప్పుడు మీకు మంచిగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ధన్యవాదాలు.